పోలి పాడ్యమి రోజు నీటిలో దీపాలు వదలడం కోసం పువ్వొత్తులను ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది లాస్ట్ షాట్లో అప్లోడ్ చేశానండి. ఇప్పుడు ఏంటంటే ఆ పువ్వొత్తుల్ని కలుపుకొని ఒత్తిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అంటే పోలిపాడ్యం ఒత్తిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను. ఫస్ట్ మనం ఈ పువ్వొత్తులన్నిటినీ ఇలా ఒక్కొక్కటి తీసుకొని అన్నిటిని కలుపుకోవాలండి. ఈ ఒత్తుల్ని మనము ముప్పై ఒకటి తీసుకోవచ్చు, లేదంటే ముప్పై మూడు, ముప్పై ఐదు ఇలా ఒత్తులు మన ఇష్టం ఎన్నైనా వెలిగించుకోవచ్చు. అంటే నెల రోజులు పూజ చేయడం కుదరదు కదా, సో అందుకని అన్నీ కలిపి ముప్పై రోజులు నెల మొత్తానికి సరిపడా ముప్పై ఒక్క ఒత్తు అనేది వేసుకుంటాము. మనకి నెలలో ఒక్కొక్కసారి ముప్పై వస్తుంది, ఒక్కొక్కసారి ముప్పై ఒకటి వస్తుంది కదా. రెండు కలిపి ఇంకొక రెండు ఒత్తులు ఎక్స్ట్రా వేసుకుంటారు. ఇంకొక ఒత్తి ఎందుకు ఎక్స్ట్రా వేసుకుంటారు అంటే మంత్ ముప్పై ఒకటి ప్లస్ ఇంకా పసుపు గణపతికి, అలాగే కార్తీక దామోదరుడికి, అలాగే గంగమ్మ తల్లికి ఇంకొక అంటే నాలుగు ఒత్తులు వేయకూడదు కదా, ఇంకొక ఒత్తిని యాడ్ చేసుకొని ముప్పై ఐదు ఒత్తులు అనేది వేసుకుంటారు. మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పువ్వు ఒత్తులన్నింటినీ ఒక దానిలాగా చేసుకొని ఇప్పుడు దారంతో ఇలా రెండు మూడు సార్లు రోల్ చేసిన తర్వాత ఇంకొంచెం పత్తిని తీసుకొని ఇలా మనము ఒత్తిని వెలిగించుకోవడానికి వీలుగా ఉండడం కోసం ఒత్తి అనేది ఇంకొంచెం పెద్దగా చేసుకున్నామంటే, అంటే మనం ఈ ఒత్తుల్ని ప్రిపేర్ చేసేటప్పుడు విభూదిని కానీ లేదంటే పచ్చి ఆవు పాలనైనా తడుపుకొని చేసుకున్నామంటే ఈ పత్తి అనేది అణుగుతుంది. ఒత్తిని ప్రిపేర్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. మనం చాలా ఈజీగా పోలిపాడ్యమి ఒత్తిని అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. పోలిపాడ్యమి మనకి ఇరవై ఒకటవ తేదీ వచ్చింది. అంటే శుక్రవారం చేసుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు. శుక్రవారం రోజు ఇంటి ఆడపడుచుని పంపించరు అని చెప్పి కొంతమంది శనివారం చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఏ రోజు చేసుకున్నా మనము ఫైవ్ థర్టీ లోపు పూజ అనేది ముగించుకుంటే చాలా మంచిది.